కొలుపగా వేదములే నాదములై ప్రకృతినే పాడగా, కుహు కుహు కోయిలమ్మ కమ్మనైన పాటలై, కొండదార జలపాతం గుండె గొంతు సరిగమలై, పలుకలేని మనిషి పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పలుకలేని మనిషి. ఆదివాసి చేతిలోన వెదురు వేణువవ్వగా, పంచముని పనిముట్టుగా తోలు వాద్యమవ్వగా, నదుల గలగలలు వింటూ నాగరికత వెలియగా, వెన్నెల రాత్రిలో మేల్కొని శివుడు చిందులేయగా, చెట్టు చెట్టు రాచుకొని చెలరేగిన నిప్పులలో చెదిరినట్టి జీవులన్నీ చేరి గుసగుసలాడగా, పలుకలేని మనిషి పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పలుకలేని మనిషి. పక్షిలాగా పలుక నేర్చి జంతువుల అరుపు నేర్చి, వింత వింత రాగాలతో చాంతాడుల అల్ల నేర్చి, గచ్చి ఇసిరే పాట పాడి పాటను పలిలోన దింపి, శ్రమయే కథ రాగాలకు స్వరాలకు కన్న తల్లి, తుమ్మెద జుమ్మన నాదం సొన్నాయి పలికినప్పుడు, నింగి చుక్క చెమట చుక్క ఏకరీతి మెరిసినప్పుడు, పలుకలేని మనిషి పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పలుకలేని మనిషి. ఆధునిక పోకడలో చెవులు తూట్లు పడుతుంటే, అర్ధనగ్న నృత్యాలు వికారాలు పెడుతుంటే, జానపదుల రీతులను స్వాగతించి పలుకుదాం, లోహ పాదముల నుండి పాట ముక్తి కోరుదాం, పాడుదాం పని పాటల సంస్కృతిని పాడుదాం, శ్రమ విముక్తి సాధనకు గజ్జగట్టి ఆడుదాం, శ్రమ విముక్తి సాధనకు గజ్జగట్టి ఆడుదాం. పలుకలేని మనిషి పలుకలేని మనిషి పనిలో పాట నేర్చినాడు, మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పలుకలేని మనిషి. ప్రజాకళలు వర్ధిల్లాలి, జానపదం వర్ధిల్లాలి, జన సంస్కృతి వర్ధిల్లాలి.